నా అది వాడని పొలమా, వాడిన పొలమా?
అది వాడిన పొలం.
German Organics మందులు.
German Organics మందు వాడిన పొలం, ఇది వాడని పొలం. ఇది వాడని
ఇది వాడని పొలము. ఏమేమి తేడా ఉందినా?
తేడా దానికి
చాలా తేడా, ఎత్తు కానీ బ్రాంచెస్.
ఎత్తు హైట్ కానీ చేసి కానీ.
నారు సేమ్ నారే కదా ఇది.
ఒకటే ఒకటే.
ఒక్క చెట్టుకు చూడండి ఎన్ని పిలకలు వస్తున్నాయో.
బ్రాంచెస్ ఎక్కువ.
బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. నమస్తే అన్న, మీ పేరేనా?
నాగేష్.
నాగేష్. ఏ ఊరేనా?
కులకొట్టు.
పులకుర్తి. జిల్లానా?
కర్నూలు జిల్లా.
మండలంనా? కోడుమూరు. ఎన్ని ఎకరాలు వేస్తారు నా పత్తి మీరు? ఎకరాలా? ఏం ప్రాబ్లం ఉంది స్టార్టింగ్? ఎన్ని రోజులు స్ప్రే చేశారు? ఎన్ని రోజులు స్ప్రే చేశారు?
35 రోజులు వేసిన.
ఏ మందులు స్ప్రే చేశారు?
ఒకటేసారి
Bramhas, అమృత.
Bramhas Amrut.
దీని ద్వారా నీకు ఏం ఉపయోగాలు వచ్చినాయన్నా మెయిన్?
బాగానే బాగానే ఉంది సార్, అంతా బాగుంది. దోమ బాగా బాగుంది.
లాకలు బాగా వచ్చినాయి. కాండం ఎట్లా వచ్చిందా? బలంగా వచ్చిందా లేకపోతే సన్నంగా వచ్చిందా? బలంగా వచ్చిందా? సైడ్ కొమ్మలన్నా
బాగానే వస్తుంది.
బాగా వచ్చినాయా? ఒకసారి చూద్దామా సైడ్ కొమ్మలు కూడా. ఇది German Organics మందులు వాడింది. సైడ్ కొమ్మలు, కొత్త చిగురు మీరు బాగా గమనించవచ్చు. అక్కడికి వెళ్తే చూడండి మీకు అది
ఎక్కువ పిలకలు లాకలు.
ఎన్ని వస్తున్నాయన్నా సైడ్ కొమ్మలు ఒక చెట్టుకి?
చెట్టుకి ఇప్పటికి 10 పిలకలు దాకా వస్తాయి.
10 పిలకలు, దాదాపు 10 పిలకలు ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి ఎంచగలుగుతారనా?
అతి తొందరలోనే మొగ్గ దశకు వచ్చేసి
మొగ్గ దశకు వస్తుందా అంత తొందరలోనే? ఎన్ని పిలకలు ఉన్నాయి ఒకసారి ఎంచన్నా? కొత్త చిగురు అన్ని
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12.
12 పిలకలు వచ్చినాయి. ఎన్ని రోజులు పైరన్నా ఇది? 30 డేస్ అయిందా? ఇప్పుడు మీరు మీ పొలం పక్కనే ఈ పొలం గమనించండి. ఈ పొలంకు వాడినారన్నా ఈ మందు?
వాడాను.
ఇప్పుడు దానికి దీనికి ఒకసారి దానికి దీనికి గమనించింది ఏముందన్నా మీరు?
ఇంకా దృఢంగా
ఒక్క నిమిషం ఇక్కడ ఆ పొలంకి ఈ పొలంకి మీరు గమనించింది ఏంది?
మొక్కలు గ్రో ఎక్కువ ఉన్నాయి. శాతం బలం వచ్చినాయి.
ఈ పొలం అన్న వాడని పొలం ఎట్లా ఉందన్న?
వీక్గా ఉంది మొక్క.
వీక్గా ఉంది. సో మీరు కూడా వాడండి ఏ German Organics మందులు. మీకు ఎన్ని ఎకరాలకి స్ప్రే చేస్తారన్నా మీరు?
4 ఎకరాలు.
4 ఎకరాలు ఒకటే కండిషన్. ఇప్పుడు మీ బ్రదర్ అయితేనా, ఇప్పుడు మీ బ్రదరు ఈ పొలం నెక్స్ట్ మీరు కూడా రైతులకి సజెస్ట్ చేయండి బాగా అందరూ వాడేటట్టుగా. మీరైతే బాగా సంతోషమే కదా?
బాగుంది.
ఇక్కడ చూస్తే.
ఏదైనా ముక్కలు
మెత్తగా ముదురు మందం లేకుండా పలచగా.
ఒకసారి ఏదైనా ఏమన్నా ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు అది?
మామూలు కెమికల్ మందులు వాడినప్పుడు ఏమవుతుందంటే ఆకు అంతా
ఇప్పుడు ఇది ఎట్లుంది? ఇది మీకు మందు
మెత్తగా పలచగా ఆకు
లేతదనం
లేతదనం బాగుంది.
అది కొడితే ఆకు దగ్గర ముదురుకొని మందం వస్తుంది ఆకు.
రాదు, దగ్గర ముదురుకుంటుంది ఆకు.
అది కొట్టిన 5-6 రోజులనే మళ్ళీ మందం అయిపోతుంది ఆకు. అది
ఇది ఇప్పుడు ఎన్ని రోజులైంది మీరు కొట్టి ఇది వాడి?
కొట్టి 10 రోజులు దాకా.
10 రోజులైనా మీకు మెత్తదనం కానీ గ్రీనిష్ కానీ
10 డేస్ అయినా కూడా
ఎర్ర తెగులు ఏం సమస్య లేదు. Okay okay.
ఒకే రోజు వేసిన పంట పత్తి Kurnool Koduru దగ్గర
కొట్టేసినాం మనం, ఇబ్బంది పాపం కొరక మనకే బాధ ఎట్లుంటే
ఒకే రోజు వేసిన పంట. German Organics మందులు వాడితే ఇలా ఉంది.
మనకు బాధ కదా, ఈ తోట ఇటుంటే ఆ తోట అటు ఉంది అనుకో.
German Organics వాడని మందులు, అదే వాడకుండా తోట ఎట్లా ఉంది. ఒకే రోజు వేశారు ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
మా సైడు గుడ్లు కాల్చేస్తున్నారు, అది సమస్య.
ఇది చూడండి ఎట్లుందో.